నీళ్లు మన సంస్కృతిలో భాగస్వామ్యం, అలాంటి శాఖకు మీరు ప్రతినిధులుగా నియామకమవుతున్నారు అని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. నీళ్లు నియామకాల కోసమే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిందని చెప్పారు. గురువారం ఆయన అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు నియామక పత్రాలను అందజేసిన సందర్భంగా మాట్లాడారు. తెలంగాణ ఏర్పడిన దశాబ్దం తరువాత నియామకాల ప్రక్రియ వేగంగా జరుగుతోంది. ఇది మీకు ఉద్యోగం కాదు, ఇది మీకు ఒక భావోద్వేగం. తెలంగాణ ప్రజల భావోద్వేగం నీళ్లతో ముడిపడి ఉంది. వారి భావోద్వేగాలకు అనుగుణంగా నీళ్లను ఒడిసిపట్టి ప్రజలకు అందించాల్సిన బాధ్యత మీపై ఉంది. ఏ వృత్తిలోనైనా క్షేత్రస్థాయిలో అనుభవం ఉన్నవాళ్లే రాణిస్తారు. రాజకీయాల్లోనూ క్షేత్రస్థాయి నుంచి వచ్చిన వారే ఎక్కువ రాణిస్తారు. పివి నరసింహారావు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నీలం సంజీవరెడ్డి లాంటివారు సర్పంచ్ స్థాయి నుంచి ముఖ్యమంత్రులు, ప్రధానులుగా ఎదిగారు. నేను కూడా జిల్లా పరిషత్ మెంబర్ స్థాయి నుంచే సీఎం స్థాయికి వచ్చా. గతంలో ఇంజనీర్లు ఉదయం ఐదు గంటలకే క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్లేవారు. ఫీల్డ్ విజిట్ చేశాకే రిపోర్టులు రాసేవారు.